దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామానికి, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. ఉదయకాల సమయంలో ప్రతిదిన బిడ్డలారా, దేవుడు మనల్ని సజీవులుగా లేవనెత్తినందుకు, చక్కటి ఆరోగ్యం ఇచ్చినందుకు ఆ దేవునికి మహిమ కలుగును గాక. మరి నిన్నటి దినాన అందరూ చక్కగా పునరుత్థానపు ఆదివారం ఆరాధనలో పాల్గొన్నారని, మీ మీ ఆరాధనలో చక్కగా దేవుని మహింపరిచారని నేను విశ్వసిస్తున్నాను. ఆ ఆరాధనను మానమాకండి. దేవుని సన్నిధి దొరికినప్పుడల్లా ఆ మాటలు మరి ఇంకా అంగీకరించి ముందుకు నడవాలని ఆశపడుతున్నాను. మా అనుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా వాక్యం వింటూ బలపడుతున్నందుకు, అలాగే ప్రతి ఆదివారం లైవ్ వస్తుంది, ఆ మాటలు కూడా విని మీ యొక్క బంధువులకి స్నేహితులు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. చూడండి, కీర్తన గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము రెండవ వచనం. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఏమని చెప్తుందంటే లేఖనము, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు. చాలామంది మనుషులు మనుషుల్ని అంటూ ఉంటారు, ఆ అబ్బాయి చాలా మంచోడండి, అతను దోషి కాదండి, నిర్దోషి అండి అని అంటూ ఉంటారు. కానీ లేఖనం ఏం చెప్తుందంటే, మనుషులు చెప్పడం కాదు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు. ఎవరి చేత? దేవుని చేత నిర్దోషి అనబడే ఎంచబడినవాడు. మరి ఆ యొక్క మాటలు చదువుతున్నప్పుడు నోవహు గుర్తొస్తూ ఉన్నాడు. ఈ తరమ వారిలో నిందారహితుడు అని చెప్పి మాట్లాడతాడు. మరి నిజమే, దేవుని దృష్టిలో మనం నిర్దోషులుగా ఉండాలి. మనుషులు దృష్టిలోకి వెళ్తే వాళ్ళని నమ్మిస్తున్నట్టే ఉంటుంది. అదే దేవుని దృష్టిలోకి వెళ్తే ఎక్కడున్నా సరే నువ్వు నిర్దోషిగా ఉంటావు. అలాగే అంటున్నాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. డబ్బున్నవాడు కాదు, బిల్డింగ్లు ఉన్నవాడు కాదు, పేరు ప్రఖ్యాతులు ఉన్నవాడు కాదు. ఎవరు ధన్యుడు అంటే మొదటగా దేవుని చేత నిర్దోషి ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఈ ఉదయము నేను నిన్ను ప్రశ్న వేసుకుని, నేను నిర్దోషిగా ఉన్నానా, నా ఆత్మలో కపటం ఉందా అంటే, కపటం అంటే కపటంగా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది, పైకేమో ఒకలాగా లోపల ఒకలాగా, అది కపటం. అందుకని ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు అని చెప్పారు.
కనుక ఈ విషయాన్ని అర్థం చేసుకుని జాగ్రత్తగా నిర్దోషిగా అవటానికి ఏ దోషము లేని యేసు ప్రభు వారిని సొంతం చేసుకో. ఆత్మలో కపటం లేకుండా బ్రతుకు, నీ జీవితం ధన్యత్వం కలిగి ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మేము దోషులుగానే బ్రతుకుతున్నామని మా కొరకు మాట్లాడుతున్నాం. నిర్దోషులుగా బ్రతకటానికి, అలాగే ఆత్మలో కపటం లేకుండా జీవించడానికి సహాయం చేయండి. మా కుటుంబాలను, బిడ్డలను, పిల్లల పిల్లలు కూడా అలాగే జీవించడానికి సహాయం చేయండి. ఈ ఉదయం మొదలుకున్న రాత్రి వేళకు అన్ని విషయాల్లో కృప చూపించి జరుగుతున్న సభలు, అలాగే మంచి వాతావరణం, అయ్యా ఈ ఎండకి ఉమ్మదింపు ఉండలేకపోతున్నాం, చల్లబరచండి, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఉంది, మా శాపములు కొట్టివేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.